చెప్పండి, ఎందుకు వచ్చారు?
నేను ఏదైనా పని చేయబోతే అది అవ్వట్లేదండి. ఈ రోజు రేపని వాయిదా పడుతూ ఉంటుంది. నా ఇంటి పని మధ్యలోనే ఆపేయాల్సి వచ్చిందండి. అప్పుడు నాకు కాస్త అప్పులయ్యాయండి. నాకు ఇప్పుడు నా 2 ప్లాట్లు అమ్మాల్సి వస్తుందండి.
గజేంద్ర గారు, మీ జీవితంలో చేతబడి కారణంగా మీ ప్రగతి అనేది సరిగా సాగడం లేదు, పనులు త్వరగా అవ్వలేకపోతున్నాయి. ఇప్పుడు మీరు అన్నారు కదా, అదేవిధంగా మీ యొక్క 2 తరాల నుంచి చేతబడి యొక్క ప్రభావం వస్తూ ఉంది. మీ తాతగారి పైన ఉండే, మీ నాన్నగారి పైన ఉండే, ఇప్పుడు మీ పైన ఉంది. మీ నాన్నగారి జీవితం కూడా ఇలాంటి చేతబడి ద్వారా ప్రభావితమైంది. మీ నాన్నగారి పేరు నారాయణ. ఆయన పైన కూడా ఉగ్రరూప ప్రక్రియ చేయడం జరిగింది. ఇప్పుడు మీ జీవితం ఎలా సమస్యల్లో ఇరుక్కుందో ఆయన జీవితం కూడా అలాగే నడిచింది. 2 రోజులు బాగుంటే 2 రోజులు కష్టాలు, 2 రోజులు బాగుంటే 2 రోజులు కష్టాలు, ఇలాగే గడిచింది జీవితం. అయితే మీరు సరే పత్రం తయారు చేసుకుందాం అనుకున్నారు. ఇక ఎక్కడికి వెళ్ళకూడదు, సరిగ్గా గురుగారి దగ్గరికి వెళ్ళాలి. ఆయన పత్రం తయారు చేస్తే అప్పులు మరియు ఇంటి యొక్క కష్టాలు తీసుకొచ్చారు. ఇల్లు కడుతున్నారు, అప్పులవుతున్నాయి. ఈ కష్టాలతో మీరు ఇక్కడికి వచ్చారు. నిజమా కాదా?